నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండల కేంద్రంలో గల మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన వేలంపాట ప్రశాంతంగా ముగిసింది. ఈ వేలంపాట కార్యక్రమం మేజర్ పంచాయతీ సర్పంచ్ మన్నెల్ల సుప్రియ అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి శ్యామల ఆధ్వర్యంలో నిర్వహించగా డిఎల్పిఓ విజయ్ కుమార్ రెడ్డి, ఈఓఆర్డి శైలజారాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఉప sarpanch Gavvala Sriramulu, ward member Kothamide Nagabhushana, junior assistant Pennaiah, panchayat outsourcing సిబ్బంది ప్రభుదాస్, శివుడు, శ్రీనివాసులు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అయితే ఇది గ్రామ పంచాయతీ డిసైడ్ చేసిన తర్వాత
ఎం రమణ, ఎం రమణ కూర్చో. M Srinivasulu, C Kondanna, C Kondanna, చాలా ముందుకు C Kondanna, why Prasad, ఇటు రావాలా. 5 మంది ముందుకు రావాలన్న పక్కన కూర్చుంటారు. రా ముందుకు రావాల, నువ్వే కొండన్న పక్కకు రా. 5 మంది మాత్రమే సరిపోయినారు. తదుపరి బస్ స్టాండ్ వెనక చేరండి అమ్మా. వాళ్ళు వస్తారు. ఏ ఏ ఇది అయిపోదా? వద్దులే. సరే సరే వద్దులే వద్దులే.
మిగతా వాళ్ళంతా కూడా దయచేసి బయటికి పోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే సంత మార్కెట్ డిపాజిట్ కట్టిన వాళ్ళు మాత్రమే వేలంలో పాల్గొనాలని తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి బయటికి పోవాలి. దయచేసి గమనించండి, మిగతా వాళ్ళందరూ కూడా బయటికి పోవాలి.
ఈ 5 మంది మాత్రమే, ఈ 5 మంది మాత్రమే.
అదేవిధంగా బస్ స్టాండ్ ఎవరైతే వేలంపాట పాడతారో వాళ్ళు కూడా ఈ డబ్బులు మొత్తం 14 డబ్బులు గ్రామ పంచాయతీ వారికి మీరు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇది షరతు. టెంపుల్ మీరు ఇక్కడ చేస్తే మేము గుళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం మా పంచాయతీ సర్పంచ్ ద్వారా. వేలంలో దీంతోనే కాదు, వేలం అడిషనల్ గా మీరు ఏ డబ్బులు కట్టాలి. ఎందుకంటే వేలం పాట పాడిన పైసలు మొత్తం అంతా కట్టిన తర్వాత ఈ అడిషనల్ గా మీరు ఏ డబ్బులు దేవునికి మీరు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం విరాళంగా.
మొదటి వేలములో హెచ్చు పాటదారుడు జవాబుదారీగా ఉండును. సదరు వేలమునందు వేలము మొత్తం తగ్గినచో మొదటి వేలము పాటదారు నుండి వసూలు చేయబడును. లేనిచో 1994 సంవత్సరం గ్రామ పంచాయతీ చట్టము మేరకు తగు చర్యలు తీసుకునబడును. హెచ్చు వేలము పాట పాడిన కాంట్రాక్టరు గ్రామ పంచాయతీకి చెల్లించవలసిన డిపాజిట్ దండుగా జమ చేసుకోబడును. వేలము పాటదారులు గ్రామ పంచాయతీ నిర్ణయించిన రేట్ల ప్రకారం ఎలాంటి సవరణ లేకుండా వసూలు చేయబడును.
వారపు సంత రుసుములు narpala గ్రామ పంచాయతీ ఏరియాలో ఏదైనా వ్యాపారం చేయొచ్చు. పంచాయతీ లైసెన్స్ పొందిన వ్యాపారులు తప్ప ఇతర వ్యాపారులపై రుసుములు వసూలు చేసుకుని రసీదులు ఇవ్వవలెను. సవాలుదారులు గ్రామ పంచాయతీ నిర్ణయంలో ఉండను. వారపు సంత పాత పోలీస్ స్టేషన్ నుండి వర్తకులు బజారు కన్యకా పరమేశ్వర దేవాలయం వరకు అంగళ్ళ వరకు ఉంచవలెను. narpala గ్రామ పంచాయతీ ఏరియాలో నిలుచు ప్రతి వాహనము వ్యాపారం రీత్యా తిరుగు ట్యాక్సీలు, వ్యాన్లు, ట్రాక్టర్ల వద్ద నుండి వసూలు చేయవలెను. గ్రామ పంచాయతీ పరిధి యందు జంతు వధశాల అంటే కబేళ గ్రామ పంచాయతీ ప్రదేశాలలో ఎక్కడైనా వధించిన జంతువులపై రుసుము వసూలు చేయవలెను. మతపరమైన జంతువులకు రుసుము వసూలు చేయరాదు. వేలము పాటను రద్దుపరచుటకు.